Friends, welcome to our channel. ఈరోజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్లాస్మా రీసెర్చ్ నుంచి మనకి ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇది గవర్నమెంట్ ఆఫీస్లో వన్ ఇయర్ గాను, 2 ఇయర్స్ గాను వర్కింగ్ చేసే విధంగా, అంటే టెంపరరీ వర్క్ చేసే విధంగా అటువంటి జాబ్స్ని మనకి ఈరోజు చెప్పబోతున్నాను. ఐపీఆర్ అంటే ఇన్స్టిట్యూట్ ప్లాస్మా రీసెర్చ్ సెంటర్. అయితే ఇక్కడ మనం ఎక్కడ డ్యూటీ చేయాలి అంటే, వాళ్ళకి సంబంధించినటువంటి డ్యూటీస్, వాళ్ళు టెక్నికల్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఆఫీసెస్ ఎక్కడైనా సరే వాళ్ళు చెప్పేటువంటి ప్లేస్లో మనకు బేసిక్ అయినటువంటి నాలెడ్జ్, మనకి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది, మనకి ఎక్కడ డ్యూటీ బాగుంటుందని వాళ్ళు డిసైడ్ చేసేసి వాళ్ళే మనకు పోస్టింగ్ అనేది చెప్పేస్తారు. Administrative, accounts, purchase, store, library, safety, civil management, etcetera. Job working knowledge, computer based, MS Word and MS Excel, etcetera, ability round up confirmation Hindi, English. మనకి ఉన్న నాలెడ్జ్ని బట్టి వాళ్ళు ఎక్కడ పోస్టింగ్ చేయాలనేది వాళ్ళే డిసైడ్ చేస్తారు. అయితే వాళ్ళు చెప్పేదానికంటే ముందు మనకి ఏ విధంగా మనకి ఉన్నటువంటి నాలెడ్జ్ అనేది మనం కూడా ప్రూఫ్ చేసుకోవాలి కదా. అందుట్లో మనకి పోస్టుకు సంబంధించింది మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులు గాను 27 పోస్టులు. ఎవరైనా సరే డిగ్రీ పూర్తి చేసుకున్న ప్రతి క్యాండిడేట్ కూడా మనకి పోస్టుకు అనేది, ఇది ఓన్లీ ఇది కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి పోస్ట్ కాబట్టి పర్మనెంట్ పోస్ట్ అనేది కాదు. జాబ్ అదేవిధంగా పీరియడ్ ఆఫ్, ఇక్కడ చూడండి ఒకసారి, 2 ఇయర్స్ పీరియడ్ లేకపోతే వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ పీరియడ్, అంటే 3 ఇయర్స్ వరకు మాత్రమే ఈ వర్కింగ్ అనేది ఉంటుంది. ఇది గవర్నమెంట్ ఆఫీస్లో ఉంటుంది. టాస్కింగ్ మనం వర్క్ గవర్నమెంట్ ఆఫీస్లో ఏం చేయాలనేది ఇంకా వాళ్ళే చెప్తారు. అదేవిధంగా రెమ్యునరేషన్ అంటే శాలరీ పరంగా చూసుకుంటే 18,000 పర్ మంత్. ఏజ్ లిమిట్ దగ్గరకు వచ్చేసరికి 30 ఇయర్స్ ఉండాలి. Government of India order issue the subject. చూడండి, ఏజ్ రిలాక్సేషన్ అంటే ఏజ్ రిలాక్సేషన్ 30 ఇయర్స్ ప్లస్ మన ఎస్సీఎస్టీకి 5 ఇయర్స్ ప్లస్ ఓబీసీకి 3 ఇయర్స్ అనేది ఉంటుంది కదా, అది కూడా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారం సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. అదేవిధంగా వెరిఫికేషన్ సబ్జెక్ట్ దగ్గరకు వచ్చేసరికి ఎగ్జామినేషన్. ఈ ఎగ్జామినేషన్ అనేది కామన్ అండి, పెద్దగా ప్రిపేర్ కావాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఇది పూర్తిగా పర్మనెంట్ జాబ్ కాదు కాబట్టి దీనికి పెద్దగా ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. మన నాలెడ్జ్, నార్మల్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. General awareness, English, elementary mathematics, computer processing, reasoning.
ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అంటే చిన్న పిల్లలకు సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ అండి, ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అంటే. అదేవిధంగా మనకి అప్లికేషన్ ఫీజు దగ్గరకు వచ్చేసరికి SC, ST, female, PWS nil, only other candidates ₹200 pay చేసి అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఇక అప్లికేషన్ డేట్స్ వచ్చేసరికి మనకి అప్లికేషన్ ఎక్కడ చేయాలి అంటే www.ipRes.in documents jobs career HTML, ఇక్కడ మనకి అప్లికేషన్ అనేది చేసుకోవాలి. లేదా ఇంకొకటి ఉంటుంది, how to apply. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేశారు. అప్లికేషన్ how to apply 29వ తారీఖు నుంచి, అంటే జూలై 29వ తారీఖు నుంచి ఆగస్టు 27వ తారీఖు వరకు అప్లికేషన్స్ అనేది ఉంటుందని మెన్షన్ చేశారు. 5:30 గంటలు అంటే సాయంత్రం 5:30 గంటల వరకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు అప్లై చేసుకోవాలనుకుంటే.